kadha bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ నమస్తే తెలంగాణ మరియు ముల్కనూరు ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ రెండు వేల ఇరవై రెండులో ఐదు వేల రూపాయల బహుమతి పొందిన శ్రీ కలిదిండి వెంకట సుబ్రహ్మణ్య వర్మ గారి కథ నీలాగే నేను. ఏంటి కాగితాలు అనుకుంటూ చూశాను. మాసిపోయి ఉన్నాయి. ఎప్పుడో నలభై యాభై ఏళ్ల క్రితం ఆ పెట్టెలో పెట్టినట్టున్నాను. నాకు కొందరు ఇచ్చిన బహుమతుల్ని అందులో దాచుకున్నాను. ఈవేళ వాటినోసారి చూద్దామనిపించింది. పెట్టె తెరిచి ఒక్కోదాన్ని చూస్తుంటే అన్నిటికంటే దిగువన ఈ కాగితాలు ఉన్నాయి. అవేంటో చూద్దామని మొదటి పేరా చదవగానే అదో కథ అని అర్థమైంది. మరికొంత చదివాక అది నేను రాసిందేనని అనిపించింది. అది కథేనా? ఎవరన్నా చదివితే అది కథే. నాకు మాత్రం నా జీవితానుభవంలోని కొన్ని సంఘటనలు. అయితే నేను రాసినవేంటో నాకు అంతగా గుర్తులేవు కాబట్టి అదిప్పుడు నాకు కూడా కథే. చాలామంది బతుకులు కాస్త అటో ఇటో ఒకలాగే ఉంటాయి. మేం వారికంటే భిన్నం. మళ్ళీ మా జీవితాలు కూడా ఒకలాగే ఉంటాయి. అలాగని అవి అన్నీ అలాగే లేవు. కొన్ని మారాయి, కొన్ని మాత్రం అవకాశం లేక మారకుండా ఉండిపోయాయి. కళ్ళజోడు సవరించుకుని మొదటి పేజీ చదివేటప్పటికీ నేను రాసినవేంటో లీలగా నా మనసులో మెదిలాయి. ఎనిమిదో తరగతి చదువుతున్న మనవడు ప్రతిభామూర్తిని రోజూ ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మా అమ్మాయి తీసుకువస్తుంది. ఇంకా గంటకు పైగా టైం ఉంది. అందుకే ఆ కాగితాల మీదే దృష్టి పెట్టాను. నా పేరు లలిత. మాది కళావంతుల కుటుంబం. భోగం వాళ్ళని అంటారు. అయినప్పటికీ నేను మా ఊళ్ళో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. స్కూల్ ఫైనల్ కూడా చదివేదాన్నే, కానీ మా అమ్మ మాన్పించేసింది. అప్పటికే నేను పుష్పవతినై ఓ సంవత్సరం దాటిపోయింది. నన్ను చూసిన కొందరు కన్నెరికం చేయటానికి తహతహలాడుతూ మా అమ్మకు కబురు మీద కబురు పెట్టడంతో చదువింక చాల్లే అనేసింది. నేను ఇంకా చదువుతానని అనలేదు. ఎందుకంటే మా ఇంట్లో నాకంటే పెద్దదైన సుజాతక్కను, మా దూరపు చుట్టం విజయవదినను చూస్తుంటే నాకు వాళ్ళలా మంచి మంచి చీరలు కట్టుకుని బాగా ముస్తాబయ్యి సెంటు రాసుకుని సరదా పడదామని అప్పుడప్పుడు అనిపించేది. ఇక స్కూలు మానేశానంటే వాళ్ళలాగే సరదాగా ఉండొచ్చనిపించేది.
మా అమ్మ కాంతమ్మ దగ్గరికి తరచూ వచ్చే పెదరాజుగారు వేళాకోళాలాడుతుంటే నాకు సరదాగా అనిపించేది. బాగా చిన్నప్పుడు ఆయన గారింటికి అప్పుడప్పుడు మా అమ్మమ్మతో వెళ్ళేదాన్ని. పెదరాజుగారి భార్య బంగారం బొమ్మలా మెరిసిపోతుండేది. ఆమెకు అంతా తెలిసినా మా అమ్మమ్మతో అభిమానంగానే మాట్లాడేది. ఇదిగో బెల్లపావకాయ్, నీకిష్టం కదా, పట్టుకెళ్ళు అంటూ ఓ గిన్నెలో పెట్టి ఇచ్చేదావిడ. నాకు సున్నుండో మిఠాయి ఉండో ఇచ్చేవారు. నాకు కాస్త ఊహ కలిగాక అంత అందమైన భార్య ఉండగా ఆయనకు మా అమ్మ ఎందుకు కావలసి వచ్చిందో అనిపించేది. మా అమ్మ చామన ఛాయ రంగు, కళ ఉన్న మొహం. తన ఒంటి వాటం చూడగానే ఏ మగాడికైనా మోహం కలిగి తీరుతుందని తర్వాత తర్వాత నాకు తెలిసి వచ్చింది. ఇంట్లో కుదరనివి కొన్ని మా దగ్గర దొరుకుతాయని కూడా మేమంటే మోజుపడతారని నాకు అర్థమైంది. అప్పట్లో ముండల దగ్గరికి వెళ్ళటం తప్పుగా అనుకునేవారు కాదు. కొందరు ఎవరో ఒకరిని ఉంచుకునేవారు. అదో స్టేటస్ సింబల్ అట. తాగడం చాలా తప్పుగా భావించడమే కాకుండా తాగేవాళ్లను భయం భయంగా కూడా చూసేవారు. దాంతో తాగుబోతులు పెద్దగా ఉండేవారు కారు. ఓ రోజు మంచి ముహూర్తం చూసి నాకు మా ఊరు పెదకాపుగారి కొడుకుతో కన్నెరికం చేయించారు. అప్పట్లోనే వెయ్యి నూట పదహారులు ఇచ్చాడాయన. అది చాలా పెద్ద మొత్తం అట. మొదట్లో తరచూ వచ్చేవాడాయన. తర్వాత మరొకడు మరొకడు వచ్చినప్పుడు వాళ్లతో గడపటానికి నాకేదోలా అనిపించేది. అందరిది ఒకటే యావ. నెమ్మదిగా అలవాటు పడ్డాను. ఒకనాడు మూర్తి అనే ఆయన వచ్చాడు. నాతో చాలా అభిమానంగా ఉన్నాడు. గౌరవంగా చూశాడు. అలాంటి వాణ్ణి చూడ్డం నాకు అదే మొదటిసారి. ఏదో ఆబగా వచ్చి వెళ్ళిపోవటం కాకుండా ఏవేవో కబుర్లు చెబుతూ జోకులు వేస్తూ ఉండేవాడు. ఎప్పుడూ అతనితోనే ఉండిపోతే బావుండుననిపించేది. అయితే అతను కొన్ని రోజులు పూర్తిగా నాతోనే ఉండి వెళ్ళాక మళ్ళీ ఎన్నాళ్లకో ఊడిపడేవాడు. కథలు చెప్పేవాడు. తను చూసిన కొత్త సినిమాల గురించి చెప్పేవాడు. మా పిఠాపురంలో రెండే సినిమా హాళ్లుండేవి. సెకండ్ రిజిల్ రిలీజ్ సినిమాలే వచ్చేవి. కొందరు వాళ్ల పని చేసుకుని వెళ్ళిపోయేవారు. కొందరు తామెంతో గొప్పవాళ్లమనుకుంటూ నన్ను చిన్నచూపు చూస్తున్నారనిపించేది వాళ్ల మాటలు చూసి. అలాంటప్పుడు ఎలాంటి బెదురు లేకుండా నేను అనుకున్నది అనేసేదాన్ని. ఒకనాడు ఒకతను వచ్చాడు. అతని పేరు గోపాలరావట.
నువ్వీ మురికి కూపంలో ఎందుకుంటున్నావు? ఎవరైనా పెళ్ళాడతానంటే చేసుకుంటావా అని అడిగాడు. నేను నవ్వుకున్నాను. ఇలా చాలామంది చాలాసార్లు అడిగారు నన్ను. ఒకనాడు ఏదో పత్రిక నాకిస్తూ అందులో నీవో కథ చదవమన్నాడు. చదివాను. అది ఓ వేశ్య కథ. ఒక ఆదర్శవాది ఆమెను వివాహం చేసుకుని సంఘ సంస్కర్తగా పేరు తెచ్చుకుంటాడు. నన్ను అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. తనకు ఇదివరకే పెళ్ళయిందని, తన భార్య శీలం మంచిది కాదని వదిలేశానని చెప్పాడు. మరి మీ శీలం మంచిదా అని నేను అడిగితే, నేను మగాణ్ణి అని సమాధానమిచ్చాడు. అందుకే మిమ్మల్ని నేను చేసుకోలేను. రేపు మాత్రం నన్ను వదిలేయరని ఏముంది? అయినా నాకు ఈ బతుకు బాగానే ఉంది అని చెప్పాను. తర్వాత గోపాలరావు నా దగ్గరికి రావటం మానేశాడు. నేను అతన్ని మర్చిపోయాను. అయితే మొన్నీ మధ్య మా సుజాతక్క దగ్గరికి వెళ్ళటం చూశాను. నేనేమీ బాధపడిపోలేదు. ఆమె మా పినతల్లి కూతురు. మా ఇంట్లో వయసులో ఉన్నవాళ్ళం ముగ్గురం ఉన్నాం. మరొకరు విజయవదిన. మాది వంశపారంపర్య వృత్తి కావడం వల్ల, ఊళ్ళో పెద్దవాళ్ల అండ కూడా ఉండటం వల్ల ఎవరూ మమ్మల్ని చిన్నచూపు చూసేవారు కారు. పోలీసుల బెడదా ఉండేది కాదు. శ్యామలరావు అనే మా పక్కూరి వెలమదొర కొడుకు సుజాతక్కను పెళ్లి చేసుకుంటానంటే, సరే మీ పెద్దలతో మాట్లాడాలి, తీసుకురండి అన్నది మా అమ్మ. వెంటనే కుదరదు, ముందు మా ఊరు తీసుకెళ్ళి ఓ పదిహేను రోజులు ఉన్నాక మా వాళ్లను ఒప్పించి చేసుకుంటాను అన్నాడతను. మా అమ్మ పదిహేను రోజులకు ముందుగా ఎంతివ్వాలో మాట్లాడి ఆ మొత్తం తీసుకుని ఆయనతో సుజాతను ఆమె తమ్ముణ్ణి సాయమిచ్చి పంపింది. శ్యామలరావు బాగా డబ్బున్నవాడు కావటంతో సుజాతను పెళ్లి చేసుకుంటే ఆమె బతుకు సాఫీగా సాగిపోతుందని మా అమ్మ మాతో అన్నది. అయితే పది రోజులకే సుజాత తన తమ్ముణ్ణి వెంటబెట్టుకుని తిరిగి వచ్చేసింది. శ్యామలరావు సుజాతను తమ ఇంటికి తీసుకుపోకుండా తమ పొలంలోని చిన్న గెస్ట్ హౌస్ లాంటి ఇంట్లో ఉంచాడు. అదేంటి మీ ఇంటికి తీసుకెళ్లలేదే అని అడిగితే, నాలుగు రోజులు పోనీ అన్నాడు. ఓ పది రోజులు పోయాక నీ గుణం మంచిది కాదు అంటూ తిట్టి కొట్టబోయాడు. తమ్ముడు అడ్డుపడ్డాడు. కొండలరావు మొన్న నీ దగ్గరికి వచ్చాడట కదా అన్నాడు కోపంగా శ్యామలరావు. అవును వచ్చాడు. నేను శ్యామ్ గారి ఇలాకాలో ఉన్నాను, మరే మగాణ్ణి కన్నెత్తి చూడను అని చెప్పాను. వెళ్ళిపోయాడు చెప్పింది సుజాత.
నేను నీ మాటలు నమ్మను, ఇక బయలుదేరు అంటూ సవారీ బండి ఎక్కించి పంపేశాడు. దారిలో ఆ బండతను చెప్పిన కబుర్ల వల్ల తెలిసింది, తన మామగారు ఇస్తానన్న కట్నం పూర్తిగా ఇవ్వకపోవటంతో పెళ్ళాన్ని పుట్టింటికి పంపేశాడట. సుజాతను తెచ్చుకుని ఉంచుకున్నాడని తెలిసి మామగారు అప్పో సొప్పో చేసి మిగతా కట్నం డబ్బుతో పాటు కూతుర్ని నిన్ననే పంపాడట. సుజాతను అక్కడికి తీసుకెళ్లటం కూడా మామగారిని పరోక్షంగా బెదిరించడానికేనట. సుజాత కాస్త బాధపడుతూ విషయమంతా చెప్పుకొచ్చింది. సుజాత అనుభవం తెలిసాక నాకు కొన్ని విషయాలు అర్థమయ్యాయి. ముఖ్యంగా శ్యామలరావు భార్యను తలుచుకునే కొద్దీ ఆమె మీద అదో రకం అభిప్రాయం ఏర్పడింది. వ్యక్తిత్వాలు లేని ఆమెలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అనిపించింది. వాళ్లకు లేని వ్యక్తిత్వం మాలోనే నయం అనిపించింది. మేమెవరికీ బానిసలుగా మసలుకోవటం లేదు. మేము ఇతరులకు సుఖమిస్తాం, అందుకు తగిన ప్రతిఫలం తీసుకుంటాం. ఈ మధ్య సుజాతను సుడిగాలి నాటకానికి ఎవరో వచ్చి బుక్ చేసుకున్నారు. ప్రతివారం ఆమె రిహార్సల్స్కి వెళ్ళి వస్తున్నది. ఖాళీ సమయాల్లో తన పోర్షన్ చదువుకుంటున్నది. నాలుగు రోజుల క్రితమే ఏదో పరిషత్ పోటీల్లో సుడిగాలి ప్రదర్శించారు. సుజాతకు ఉత్తమ నటిగా బహుమతి కూడా వచ్చింది. ఇప్పుడు ఆమె సంతోషంగా ఉంది. మర్నాడు పొద్దున్న లేవగానే ముఖాలు కడుక్కుని టిఫిన్ తిని కాఫీ తాగాం. మాకు పొద్దున అంటే తొమ్మిదో పదో అన్నట్టు చాలామంది జర్నలిస్టులకు మాలాగే రాత్రి డ్యూటీలట కదా. ఈ మధ్య ఓ జర్నలిస్టు ఏవో మాటల్లో నాతో అన్నాడు, ఇప్పుడు నాకు కొంచెం అనుమానంగా ఉంది, రాత్రి వచ్చినవాడు అంటించిపోయాడేమోనని భయపడుతూనే చెప్పింది విజయ. ఇవి మామూలే కదా, మన ఆర్ఎంపీకి చూపించుకుంటే సరి చెప్పాను. అప్పుడు నాకు మూర్తిగారు గుర్తు గుర్తుకొచ్చారు. సాన్నాళ్ళయింది ఇక్కడికొచ్చి. నిజానికి ఆయన చాలాసార్లు కళ్ల ముందు కదులుతారు. రోగాల గురించి ఒకనాడు ఏదో రష్యా నవల గురించి చెప్పారు. అది తెలుగులో యమకూపం అట. అందులో జెన్నీ అనే ఆమెకు మగాళ్ల మీద చాలా కోపం ఉండేదట. వాళ్ల కారణంగానే తాను ఈ వృత్తిలోకి రావాల్సి వచ్చిందని ఆమె పగ. జెన్నీ పనిచేసే కంపెనీకి ప్రతివారం ప్రభుత్వ డాక్టర్ వచ్చి పరీక్షలు చేసి అవసరమైన మందులు ఇస్తాడు. వందలేళ్ల క్రితమే ఆ దేశంలోని ఆ ప్రాంతంలో వ్యభిచారాన్ని చట్టబద్ధం చేశారట. జెన్నీ మాత్రం డాక్టర్ వచ్చే టైంకి ఎలానో తప్పించుకునేది. ఒక్కోసారి మిద్దె మీదకెళ్ళి దాక్కునేది. అలా ఎందుకు చేసేదంటే తన దగ్గరికొచ్చే ప్రతి మగాడికి తన వ్యాధిని అంటించెయ్యాలి, అప్పుడు కాని తన కసి తీరదు.
మూర్తిగారు వస్తే బావుండును. ఆయనంటే మొదటే గౌరవం ఏర్పడింది. తర్వాత ఇష్టం కలిగింది. తన గురించి ఆలోచిస్తుంటే ఎవరో వచ్చాడు. బాగానే ఉన్నాడు. మేం కూడా వచ్చిన వాళ్ళు ఎలా ఉన్నారో అని చూస్తాం. కాస్త శుభ్రంగా ఉండేవాళ్లతో గడపటానికి చిరాకుగా ఉండదు కదా. నన్ను కౌగిలించుకుంటూ ఏవో కబుర్లలోకి దిగాడు. అతని పేరు చక్రధర్ అట. ఏం చేస్తుంటారని అడిగితే ఏదో కంపెనీలో ఫిట్టర్గా పనిచేస్తున్నానని చెప్పాడు. మీరు కళావంతులైతే మేం కుమ్మరోళ్ళం. మా తాత నాన్న కుండలు, దాకలు, కూజాలు వంటివి చేసేవారు. నేను చిన్నప్పుడు అలాంటిదేదో ఒకటి చేయటానికి సరదా పడేవాణ్ణి. ముఖ్యంగా కుమ్మరి చక్రం తిరుగుతుంటే నాకు భలే తమాషాగా ఉండేది అని చెబుతుంటే భోళా మనిషిలా ఉన్నాడే అనుకుంటూ వినడానికి ఉత్సాహం చూపిస్తూ ప్రోత్సహించాను. మా తాత నాన్న వినాయకుడి లాంటి మట్టి బొమ్మలు కూడా చేసేవారు తెలుసా? నాకు కొద్దిగా వచ్చేది. నన్ను వాటికి రంగులు వేయమనేవారు. ముందుగా వాళ్ళు వేసి చూపించేవారు. డబ్బులు ఏడాదికోసారి ధాన్యం బాగా వచ్చేవి. మా పెనుమళ్లలో బోర్డు స్కూలు ఉండటంతో నన్ను పంపేవారు. ఎందుకురా మనకు చదువులు, చక్కగా మన పని నేర్చుకుంటే బాగుంటది అన్నాడు మా తాత మొదట్లో. తర్వాత జరుగుతున్న మార్పులు చూసి మిన్నకుండిపోయాడు. కుండలు దాకలు వాడకం తగ్గడం మొదలైంది. సేవండి, స్టీలు బిందెలు రావటంతో అందరూ వాటినే కొనడం ప్రారంభించారు అంటూ నా పైట పట్టుకున్నాడు. అర్జెంటుగా వెళ్ళిపోవాలా, లేటైనా పర్వాలేదా అన్నాను అతని వంక నవ్వుతూ చూస్తూ. అర్జెంటేమీ లేదు అంటూ ముద్దు పెట్టుకున్నాడు. మీరు మీ గురించి చెబుతుంటే ఇంట్రెస్ట్గా ఉంది, చెప్పండి. స్కూల్ ఫైనల్ అయ్యాక కాకినాడలో ఐటీఐ చదివాను. బీసీలం కదా, సీటు సులువుగానే వచ్చింది. స్కాలర్షిప్ కూడా ఇచ్చారు. అదయ్యాక కొంతకాలం ఖాళీగా ఉన్నాను. ఓ ఏడాదికి ఫిట్టర్ ఉద్యోగం వచ్చింది. నువ్వు చదువుకున్న దానిలా కనిపిస్తున్నావు అన్నాడతను నా వంక చూస్తూ. టెన్త్ దాకా చదువుకున్నాను. నేను స్కూల్ ఫైనల్ చదివి ఉండేదాన్ని. కళావంతులం కదా, అప్పటికే పెద్ద మనిషిని అయిపోవటంతో వృత్తిలోకి దించేసింది మా అమ్మ. మీకు పెళ్ళయిందా? లేదు, సంబంధాలు చూస్తున్నారు మా అమ్మ నాన్న. నా చుట్టాల పిల్లను ఎవరితోనో ఖాయం చేస్తారు. రెండేళ్ల క్రితమే నాకు పెళ్లి చేద్దామనుకున్నారు. అయితే కాస్త కుదుట పడ్డాక, అంటే మా అమ్మా నాన్నలను కూడా నా దగ్గర ఉంచుకోవటానికి ఆర్థికంగా నిలదొక్కుకోవాలని ఆగాను.
ఎప్పుడన్నా ఒళ్ళు ఊరుకోకుంటే ఇలా వస్తాను, అది పెళ్ళయ్యేదాకానే అంటూ సరసంలో పడ్డాడు. అతను వెళ్ళిపోయాక నేను ఆలోచనలో పడ్డాను. పేరు చక్రధరట. అది వృత్తిపరంగానే పెట్టి ఉంటారా? చక్రధారి వాళ్ల వృత్తివాడే కదా. అవునో కాదో ఏవో అలా ఆలోచిస్తూ నడుము వాల్చాను. రోజురోజుకు రోజులు ఒకేలా ఉండటం లేదు. కమ్మరి, చేనేత, మంగలి ఇలా చాలామంది తమ వృత్తుల్ని వదులుకోక తప్పడం లేదని నా దగ్గరకు వచ్చేవాళ్ల వల్ల తెలిసింది. మాకు ఇంతకు ముందులా ఇప్పుడు కళావంతులమనే గౌరవం లేదు. పోలీసు జులుం కూడా కొనసాగుతున్నది. అయినా ఇది తప్ప మరో పని చేయలేమని అనుకునేవాళ్లం. మా అమ్మ, పిన్ని వయసు మీరడంతో ఈ మధ్యే ఏదో ఎన్జిఓ కుట్టు మిషన్లు ఇవ్వడంతో జాకెట్లు కుట్టడం నేర్చుకున్నారు. పర్వాలేదు, కాసిన్ని డబ్బులు సంపాదిస్తున్నారు. మేమెలాగూ ఉన్నాం. చలికాలం వచ్చేసింది. దుప్పట్ల అవసరం కూడా బాగా ఉంటుంది. అంచేతనే మాకు డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది. చాలామంది తమ కష్టాలను తలచుకుంటూ కన్నీళ్లు కారుస్తూ ఎదుటివాళ్ల సానుభూతి కోరుతూ చెప్పుకుంటారు. నాకది నచ్చదు. నా సుఖాలు ఎలాగ నావో నా దుఃఖాలు అలాగే నావి. అందుకేనేమో నాకు మా వాళ్లకంటే కాస్త ధైర్యం ఎక్కువే. చాలా రోజుల తర్వాత, రోజులేనా కాదు, నెలల తర్వాత మూర్తిగారు వచ్చారు. నా ముఖంలో దాచుకోలేనంత ఆనందం కనిపించినట్టుంది. మా విజయవదిన వేళాకోళమాడింది. ఇంకా మా మరదలు కొన్నాళ్ళు స్వర్గంలో తేలిపోతుంది, మేము అసలు కనిపించం అన్నది నవ్వుతూ. నేను సిగ్గుపడిపోయాను. నేనేనా? అవును, నేనే సిగ్గుల మొగ్గ అయ్యాను. ఆ రాత్రి మూర్తిగారు నా భుజం మీద చెయ్యి వేయగానే నా ఒళ్ళు జల్లుమంది. ఏమిటిది? అదే శరీరం కదా, అలా ఎన్నో చేతులు నా మీద పడ్డాయి కదా. మరి మూర్తిగారి చెయ్యి తాకినప్పుడల్లా ఎందుకిలా ఉంటుంది? చాలా కాలం తర్వాత వచ్చిన ఆయన చూపాల్సిన ఆదుర్త, తొందర నాకు కలిగింది. ఎప్పటిలాగే నా కళ్ళలోకి చూస్తూ, కొత్త కొత్తగా ఉన్నది మా మా లలిత అంటూ రాగం తీశారు. ఎవరూ ఏమేం చేశామో నాకు తెలివిడి లేనంతగా ఆ రాత్రి గడిచిపోయింది. హాయిగా గడిచిపోయింది అనో, తీయగా నడిచిపోయింది అనో అనకపోవడానికి నాకు తెలియని కారణమేదో ఉండి ఉంటుంది.
బహుశా అలాంటి మాటలను మించినదేదో ఉండి ఉంటుంది. మూర్తిగారు ఎప్పటిలాగే తన దగ్గరున్న డబ్బు నా చేతికిచ్చారు. లెక్కెట్టలేదు కానీ పెద్ద మొత్తమే. ఆయన ఉన్నంతవరకు ఏ కస్టమర్ను నా దగ్గరికి పంపకూడదని అమ్మకు బాగా తెలుసు. అతను నన్ను పెళ్ళాడితే నేను సుఖపడతానని ఆమె ఆశపడకపోలేదు. మర్నాడు అందరికంటే లేటుగా లేచాను. మా వదిన మళ్లీ వేళాకోళమాడింది. మా సుజాతక్క ఆమె నవ్వుతో శృతి కలిపింది. మూర్తిగారికి టిఫిన్ పెట్టి నేను తింటూ కబుర్లు చెబుతూ కూర్చున్నాను. ఆయన తన సినిమా అనుభవాలు చెబుతూ జోకులేస్తున్నారు. సరదాగా చెబుతున్నా ఏదో విషాదం నాకు కనిపించింది. తను రాసిందేదీ తన పేరుతో రావటం లేదట. కొత్త కవి ఏది రాసినా ఆఫీసు బాయ్తో సహా బాగోలేదన్నట్టుగా చప్పరించేస్తారట. అదే తను రాసిందే ప్రముఖ కవి పేరు మీదుంటే తెగ మెచ్చేసుకుంటారట. ఇకనైనా పెళ్లి చేసుకోరా అన్నాను మాట మార్చడానికి, నా సంగతి తేల్చుకోవడానికి. అబ్బే, నేను పెళ్లికి పనికిరాను. మామూలు ఉద్యోగాలేవీ చేయలేను. రచయితగా ఎప్పుడెంత సంపాదిస్తానో నాకే తెలీదు. నువ్వు గమనించే ఉంటావు, నాకు నిలకడలేదు అన్నారాయన అతి మామూలుగా. నాకు అర్థమైపోయింది. నిజమే, ఆయనకు కుదురులేదు. మద్రాసులో ఏదో ఒక సినిమాకు ఘోస్ట్ రైటర్గా కొంత సొమ్ము చేతిలో పడగానే వాళ్ళూరు రాజమండ్రి, తర్వాత నా దగ్గరికి వచ్చేస్తారు. చేతిలో డబ్బులు అయిపోయే వరకు ఇలాగే తిరుగుతారు. ఎంత ప్రతిభ ఉన్నా కొందరంతే అనుకున్నాను. నాకు దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు వస్తున్నాయి. మూర్తిగారితో బిడ్డను కనాలని అనుకున్నాను. నెలలో ఏ రోజుల్లో గర్భం దాల్చే అవకాశం ఉందో మాకు తెలుసు. ఆ రోజుల్లో చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. ఇప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోకుండానే ఆయనతో గడుపుతున్నాను. నాకంటే మీరే పవిత్రంగా ఉంటున్నారని అనిపిస్తున్నది అన్నాను మూర్తిగారితో సరదాగా, నిజానికి సీరియస్గానే. పవిత్రత అన్నది ఒక్కొక్కరి విషయంలో ఒకలాగా ఉండొచ్చు. నువ్వంటే నాకు ఇష్టం కనుక నీతోనే ఉండాలని అనిపిస్తుంది. నీకో చిన్న కథ చెబుతాను. ఒక ఆవిడ నీలాంటిదే. అయితే ఆమె కూడా ఒక అతన్ని ప్రేమించింది. అతని పట్ల పవిత్రంగా ఉండాలనుకుంది. ఏ విటుడినైనా అన్నీ ముట్టుకోనిచ్చేది కానీ పెదాలను తాకనిచ్చేది కాదు. తన ప్రియుడు వచ్చినప్పుడు మాత్రమే పెదాలను తనకు తానే అందించేది. ఆ విధంగా ఆమె పవిత్రురాలు కదా, ఇక నువ్వు కూడా అలాంటి దానివే అంటూ నా కళ్ళలోకి చూశారు. ఎలాగా అన్నాను ఆశ్చర్యపోతూ. నీ మనసులో నేను మాత్రమే ఉన్నాను కదా, అంటే నీ మనసు పవిత్రం, అలాగా నువ్వు పవిత్రం అంటూ నా బుగ్గను సుతారంగా మీటారు.
నా మనసంతా ఆయనపై మరింత ప్రేమతో నిండిపోయింది. ప్రతిసారి కంటే నా కోరిక మీద మరో వారం రోజులుండి దారి ఖర్చులకు మాత్రం తీసుకుని వెళ్ళిపోయారు. అంతవరకు ఆపుకున్న కన్నీళ్లు ఇక ఆగలేదు. కొన్నాళ్లకు నేను కడుపుతో ఉన్నట్టు రూఢి అయింది. మూర్తిగారికి తెలపాలని అనుకున్నాను. తను మద్రాసు నుంచి వచ్చే ముందు ఓ కార్డు రాస్తుంటారు. అందులోని అడ్రస్కు ఈ సంతోషవార్త తెలుపుతూ లెటర్ రాశాను. అందుతుందో లేదో అనుకుంటూ ఆనందపడుతూ ఆరోగ్యం జాగ్రత్త అని జవాబు రాశారు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఆరోగ్యంగా పుడితే చాలనుకున్నాను. అమ్మాయే పుట్టింది. మద్రాసుకు లెటర్ రాశాను. నెల రోజులకు కానీ రాలేదు. పాపకు ఏమన్నా కొనమంటూ డబ్బు ఇచ్చారు. పాపకు స్ఫూర్తి అనే పేరు పెట్టారు. బాగా చదివించాలన్నారు. నాలుగు నాలుగు రోజులుండి వెళ్ళిపోయారు. మరో మూడు నెలలకు వచ్చారు. బాగా చిక్కిపోయారు. ఇంతకు ముందు లేని మందు అలవాటయింది. ఈ లోకం మీద చాలా విసిగిపోయి ఉన్నారు. ఈసారి కూడా పెద్ద మొత్తమే నా చేతుల్లో పెట్టి వెళ్తుంటే, మందు మానేయండి, ఆరోగ్యం జాగ్రత్త అని మళ్ళీ చెప్పాను. నన్ను దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయారు. అదే ఆఖరిసారి ఆయన్ని చూడటం. మూర్తిగారి కోరిక ప్రకారమే స్ఫూర్తిని బాగా చదివించాను. నా వృత్తిలో ఆమె కొనసాగకూడదనే కోరిక నాకు గట్టిగా ఉండటం వల్ల నేను కూడా టైలరింగ్ నేర్చుకుని అదనంగా సంపాదించటం వల్ల అది సాధ్యమైంది. ఆయన అప్పుడప్పుడు మనీ ఆర్డర్ చేసేవారు. మా విజయవదిన కొడుకు రమణ కూడా స్ఫూర్తితో పాటు మంచి మార్కులతో పాస్ అయ్యి ఉద్యోగస్తుడు అయ్యాడు. స్ఫూర్తికి ఉద్యోగం వచ్చింది. మా అమ్మ వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే బావుంటుంది అన్నది. ఇద్దరూ ఇష్టమేనన్నారు. అలాగా వాళ్ళ వివాహం అయిపోయింది. అమ్మ కాలం చేసింది. కాకినాడలో చక్కటి ఫ్లాట్ కొని నన్ను తమతో తీసుకుపోయారు. మూర్తిగారికి రాసిన రెండు ఉత్తరాలు మద్రాసు నుంచి తిరిగి వచ్చేశాయి. తర్వాత తెలిసింది, నడుస్తున్న రైలు ఎక్కుతూ పడిపోయి ఆయన చనిపోయారని. ఏదో పత్రికలో ఫోటో వేశారట. నాకు చాలా రోజులు నిద్ర పట్టలేదు. మూర్తిగారి జ్ఞాపకాలు నాకెప్పుడూ ఆనందంగానే కాదు, పెద్ద అండగా కూడా ఉంటాయి. ఆయన ఫోటో పెద్దది చేయించి హాల్లో పెట్టింది స్ఫూర్తి. మీ పెళ్లి ఫోటో కూడా పెట్టు అంటే, వద్దమ్మా, మాది కూడా పెడితే నాన్నగారి ఫోటోకు ప్రత్యేకత ఉండదు అన్నది.
కాలింగ్ బెల్ మోగితే వెళ్ళి వణుకుతున్న చేతులతో తలుపు తీశాను. స్ఫూర్తి, మనవడు ప్రతిభామూర్తితో పాటు రమణ కూడా ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. ఏమిటి, రేపు కదా ఊరి నుంచి రావాలి అన్నాను. ముందే పనైపోవడంతో వచ్చేశానన్నాడు. వాళ్ళు రిలాక్స్ అయ్యాక స్ఫూర్తికి కథ కాగితాలు ఇచ్చి కంపోజ్ చేసి ఏదన్నా పత్రికకు పంపు అన్నాను. వాటిని ఎగాదిగా చూసి, అమ్మా, కాగితాలు బాగా మాసిపోయి ఉండటం వల్ల నీ రైటింగ్ సరిగ్గా తెలియటం లేదు. నువ్వు నా పక్కన కూర్చుని చదువు, నేను కంపోజ్ చేస్తాను అన్నది స్ఫూర్తి. ఎదురుగా ఫోటోలో నవ్వు ముఖంతో ఉన్న ఆయన్ని చూసి సోఫాలోంచి లేచాను. అదండి ఈ వారం కథ, కలిదిండి వెంకట సుబ్రహ్మణ్య వర్మ గారి నీలాగే నేను. కలిదిండి వెంకట సుబ్రహ్మణ్య వర్మ గారి స్వస్థలం తూర్పుగోదావరి జిల్లా పెనుమళ్ళ. పలు దినపత్రికలు, న్యూస్ ఛానళ్లలో సీనియర్ జర్నలిస్టుగా బాధ్యతలు నిర్వహించి విరమణ పొందారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వీరి మొదటి కథ స్త్రీ హృదయం ప్రచురితమైంది. ఇప్పటి వరకు వందకు పైగా కథలు ప్రముఖ వార మాసపత్రికల్లో ప్రచురితమయ్యాయి. కొన్ని కథలు హిందీ, తమిళం, కన్నడ భాషల్లోకి అనువాదమయ్యాయి. ఆంధ్రభూమి దినపత్రిక న్యూస్ ఎడిటర్గా, కథాకళి, వార్త డైలీ డెప్యూటీ ఎడిటర్గా ప్రతిధ్వని పేరుతో ఐదు వందలకు పైగా ఫీచర్ కాలమ్స్ ప్రచురితమయ్యాయి. వందలాది సమీక్షలు చేశారు. ఐదు కథా సంపుటాలు, రెండు ఫీచర్స్ సంపుటాలు, శ్రీశ్రీపై వ్యాసాల పుస్తకం, ఒక కవితా సంపుటి వెలువరించారు. మరికొన్ని ప్రచురణకు సిద్ధంగా ఉన్నాయి. ఈ కథను డిజిటల్గా చేసి ఆడియోగా చేయటానికి అనుమతించిన శ్రీ కలిదిండి వెంకట సుబ్రహ్మణ్య వర్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వారం కథను ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ వచ్చే కథలో కలుద్దాం.